V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలిలో కిడ్నాప్ జరిగింది. వెను వెంటనే పోలీసులు అప్రమత్తం కావడంతో కిడ్నాప్ను ఛేదించారు. నిందితులను వెంబడించి పట్టుకున్నారు తెనాలి త్రీ టౌన్ పోలీసులు. మణికంఠ ఇంటి పరిసర ప్రాంతాల వారు చెప్పుకుంటున్న వివరాల ప్రకారం తెనాలి సీఎం కాలనీకి చెందిన మణికంఠ గత అర్ధరాత్రి కిడ్నాప్కు గురయ్యాడు. వినుకొండకు చెందిన లిఖితను మణికంఠ రెండేళ్ల క్రితం వివాహం చేసుకున్నాడు. అయితే అల్లుడికి అత్త విజయలక్ష్మికి పడటం లేదు. కూతుర్ని వినుకొండలో తన దగ్గరే ఉంచుకుంది. అయితే కూతురు లిఖిత భర్త మణికంఠ దగ్గరకు వచ్చేసింది. దీంతో అత్త విజయలక్ష్మి కొందరు వ్యక్తులతో కలిసి కిడ్నాప్ చేసేందుకు ప్లాన్ వేసింది. ఇందుకోసం నలుగురు వ్యక్తులతో కలిసి కారులో తెనాలి వచ్చి అల్లుడిపై దాడి చేసి అతన్ని బలవంతంగా కారులో తరలిస్తుండగా ఆ ప్రక్కనే ఉన్న అతని స్నేహితుడు వన్ వన్ టూకి ఫోన్ చేశాడు. అదేవిధంగా తెనాలి త్రీ టౌన్ పోలీసులకు విషయం చెప్పడంతో పోలీసులు వెంటనే స్పందించి వారిని వెంబడించారు. చేబ్రోలు మండలం చేకూరు వద్ద కారును, నిందితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ప్రస్తుతం car Tenali three town police స్టేషన్లకు తరలించారు.